హీరో వెంకటేష్ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న కుక్క చనిపోయింది. కుక్క చనిపోతే ఇంత దుఃఖం ఉంటుందా అనుకోవచ్చు, కానీ కొన్నిసార్లు మనుషుల కంటే ఎక్కువగా జంతువులతో ఎమోషన్ పెనవేసుకుని ఉంటుంది. వెంకీమామకు కూడా తన కుక్క గూగుల్ అంటే ప్రాణం. ఇది చనిపోవడంతో కేవలం వెంకీమామ మాత్రమే కాదు, ఆయన కుటుంబ సభ్యులు కూడా విషాదంలో మునిగిపోయారు. తన కుటుంబ సభ్యుడిగా భావించే ప్రియమైన పెంపుడు శునకం మరణించడంతో తీవ్ర వేదనకు గురవడమే కాదు, తన ఆవేదనను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నాడు. ఇమోషనల్ పోస్ట్ పెట్టి తన పెంపుడు కుక్కతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నాడు వెంకీ. ఆ పోస్ట్ చూస్తుంటే గూగుల్తో వెంకీకి ఎంత మంచి అనుబంధం ఉందనేది అర్థమవుతుంది. గత 12 సంవత్సరాలుగా వెంకీమామతోనే ఉంది ఆ కుక్క. తమ జీవితాల్లో షరతులు లేని ప్రేమను, అందమైన జ్ఞాపకాలను నింపిన గూగుల్ ఈ రోజు లేకుండా పోయింది. నువ్వు మా జీవితాల్లో వెలుగు నింపావు, అలాంటి నీకు వీడ్కోలు పలికాం. నువ్వు లేని లోటు మాటల్లో చెప్పలేనిది. నా ప్రియనేస్తమా, నిన్ను ఎప్పటికీ మిస్ అవుతానంటూ చాలా ఎమోషనల్ గా పోస్ట్ చేశాడు వెంకటేష్. తన పెంపుడు కుక్కతో ఉన్న ఫోటోలను కూడా పోస్ట్ చేశాడు. ఈ ఫోటోలు బాగా వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. హీరో వెంకటేష్ కు జంతువులంటే ప్రాణం, ముఖ్యంగా కుక్కలంటే చాలా ఇష్టం. ఆయన ఇంట్లో చాలా శునకాలున్నాయి కూడా. పెంపుడు జంతువుగా కాకుండా కుటుంబంలో ఒకరిగా చూసుకుంటారు వెంకీ. అలాంటి ఆత్మీయ నేస్తం దూరం అవ్వడంతో ఆయన తీవ్ర విషాదంలోకి వెళ్లిపోయాడు. ఇక సినిమాల విషయానికొస్తే త్వరలోనే త్రివిక్రమ్తో సినిమా చేయబోతున్నాడు వెంకీ. దీనిపై అధికారిక ప్రకటన వచ్చింది. అన్నీ కుదిరితే సెప్టెంబర్ 2వ వారం నుంచి షూటింగ్ మొదలు కానుంది. 2026 సమ్మర్ రిలీజ్ కు ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నారు.